ఐస్ క్రీం అంటే ఇష్టపడని పిల్లలే ఉండరు. దీన్ని అవకాశంగా మార్చుకున్న జూబ్లీహిల్స్లోని ఓ ఐస్ క్రీం పార్లర్ యజమానులు వాటిలో మద్యం కలిపి విక్రయాలు సాగిస్తున్నారు. ఇవి తిని మత్తుకు బానిసయ్యే చిన్నారులు మళ్లీ మళ్లీ కొనుగోలు చేస్తారనే అత్యాశతో వక్రమార్గం పట్టారు. సోషల్ మీడియా ద్వారా ప్రమోట్ చేస్తూ అమ్మకాలకు పాల్పడుతుండటంతో దాడులు చేసిన ఎక్సైజ్ పోలీసులు పార్లర్ యజమానుల్ని అరెస్ట్ చేశారు.
ఇప్పటికే రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి కలకలం సృష్టిస్తున్న వేళ తాజాగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లో విస్కీ ఐస్ క్రీంలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. మత్తుపై ఉక్కుపాదం మోపుతామని సర్కార్ తీవ్ర హెచ్చరికలు చేస్తున్నా మార్పు రావడం లేదు. ఏకంగా సామాజిక మాధ్యమాలనే వేదికగా చేసుకుని విస్కీ ఐస్ క్రీంలు విక్రయాలు చేస్తుండగా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేసి ఇద్దరిని అరెస్ట్ చేశారు.
జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లో బ్యాగల్ బ్రిగేడ్ ఫుడ్స్ ఒక ఫుడ్ యూనిట్ సర్ప్రైజ్ చేశాం. దాంట్లో హండ్రెడ్ పైపర్స్ విస్కీ బ్లెండ్ చేసిన చాక్లెట్ ఐస్ క్రీమ్ కనపడింది. And it's a party order, but ఆల్కహాల్తోని ice cream mix చేయడం and selling is an offence కాబట్టి దాన్ని మేము సీజ్ చేశాం. అండ్ చెఫ్ని, అసిస్టెంట్ని మేము అరెస్ట్ చేశాం. ఒకటి అరికో cafe Jubilee Hills one road number వన్లో ఉంది, రోడ్ నెంబర్ ఫైవ్లో వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, అంతే. బట్ సిమిలర్గా ఎనీ పార్లర్లో విస్కీతో బ్లెండ్ చేసి ఐస్ క్రీమ్ అమ్ముతున్నారనే సమాచారం ఉంటే మాత్రం మేము definitely will take action and it is a serious violation.
చిన్నపిల్లలే లక్ష్యంగా విస్కీ ఐస్ క్రీంలు విక్రయిస్తున్నట్లు ఎక్సైజ్ అధికారుల విచారణలో తేలింది. కిలో ఐస్ క్రీంలో అరవై ఎంఎల్ విస్కీ కలుపుతున్నట్లు గుర్తించామని, నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపుతామని అధికారులు తెలిపారు. పూర్తి ఆధారాలు సమర్పించి నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చూస్తామని ఎక్సైజ్ అధికారులు తెలిపారు.
ప్రిపరేషన్ దాదాపు సేమే చూసాము, ఒక డెమో కూడా చూసాం ప్రిపరేషన్ ఎలా చేస్తున్నారని. They are mixing final స్టేజ్లో ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ చివరి దశలో విస్కీ కలుపుతున్నారు. వన్ కేజీ విస్కీకి sixty M L hundred Pipers whisky blend చేశారు నిన్నటి రోజున. ఇంకా చెప్పాలంటే ఏ కైండ్ ఆఫ్ విస్కీ అయినా కూడా మేము బ్లెండ్ చేస్తామనే మాట కూడా మేము విన్నాం. ఆల్కహాల్ అది ఏ ఏజ్ గ్రూప్నైనా ఎఫెక్ట్ చేస్తుంది, ఇంకా పిల్లల మీద తీవ్రమైన ప్రభావం కనపడుతుంది. ఆల్కహాల్ అంటేనే twenty one years above have to consume or purchase. పిల్లలు తింటున్నారంటే అది చాలా మేమైతే నేరంగానే పరిగణిస్తున్నాం అట్లా. సో తీవ్రమైన ప్రభావమే ఉంటుంది పిల్లల మీద.
ఇరవై ఒక్క ఏళ్లు దాటిన వారికే మద్యం విక్రయాలు చేయాలని చట్టాలు చెబుతున్నా వాటన్నింటినీ అతిక్రమించి ఏకంగా చిన్నారులే లక్ష్యంగా విస్కీ ఐస్ క్రీములు అమ్మడం సర్వత్రా ఆందోళనకు గురిచేస్తోంది.